టెన్త్లో ఎక్కువ మార్కులు సాధించాలి దెన్ మంచి కాలేజ్ వెళ్ళాలి ఇంటర్మీడియట్ మంచి ఆ చాలా ప్రెషర్ ఉంటుంది మీరు ఈ మాట్లాడే ఈ రెండు మాటల వల్ల వాళ్ళకి ఆ ప్రెషర్ పోటీ ఓకే మా తల్లిదండ్రులు ఉన్నారు వాళ్ళు ఏదైతే చూసుకుంటారో నా బాధ్యత మనం నేను చెయ్యాలి అంటే ఒక ఆలోచన వస్తుంది రెండవది ఈ జనరేషన్లో చాలా ప్రాక్టీస్ చేసే పెద్ద తప్పు ఏంటంటే పిల్లలు ఏమి ఎటువంటి కష్టాలు వాళ్ళు ఓతులు చేయకూడదు అన్ని మీరు మీ కష్టాలు చెప్పరు వాళ్ళు ఓకే ఉదాహరణకి మీరు అప్పు తీసుకొని వాళ్ళని చదివిస్తూ ఉంటారు బట్ ఆ అప్పు తీసుకున్న విషయాన్ని వాళ్ళు చెప్పరు బట్ అది తప్పు ఎందుకంటే మీరు పడే కష్టాలు వాళ్ళు తెలుసుకుంటే వాళ్ళు అర్థం చేసుకుంటారు మీరు చాలామంది ఏం చేస్తున్నారు మేము మేము పడే కష్టం పిల్లలు పడకూడదు అని ఆలోచనతో ఉన్న విషయం అదే మంచిది కానీ వాళ్ళు మీరు పడే కష్టం అర్థం చేసుకుంటేనే ప్రతిసారి వాడు తప్పు జరిగేటట్టు ఆలోచిస్తాడు మా తల్లిదండ్రులు ఇంత కష్టపడి మనము చదివిస్తున్నారు మనము ఇది చేయకూడదు ఇది తప్పుడు ఆలోచన చదువుకోవాలనే ఒక ఉద్దేశం వస్తుంది సో మీరందరూ మీ కష్టాలు దాచుకోవడం కష్టాలు పంచి చదువుతాడు ఇంత విసి చేస్తాడు కోర్స్ మేము ఎంత చెప్పినా ఇంట్లో ఉన్న పనులు గంటల్లో మీరు పడే కష్టాలు అర్థం చేసుకోవాలి మీరు క్లాస్ పాఠం సామాజ్యంలో ఎలా ఉండాలి విజయతీగా ఉండాలి న్యాయంగా ఉండాలి అదే విధంగా అదేవిధంగా అంటే మహిళలు మరి మర్యాద ఇవ్వాలి ఆడపిల్లల్ని సరిగ్గా ట్రీట్ చేయాలి ఇవంతా కూడా మానవు చెప్పాలి ఎస్పెషలీ మహాపిల్లని చెప్పాలి ఈరోజు ఈ పేరెంట్ టీచర్ మీటింగ్లో ప్రతి ఒక్క అబ్బాయి అమ్మాయి వాళ్ళు చదువు గురించి ఇతర అంశాలు హెల్త్ గురించి ఇంకా వేరే ఏదైనా ఇష్యూస్ కావచ్చు పాజిటివ్స్ కావచ్చు కొంతమంది బాగా చదవచ్చు వేరే ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉండవచ్చు దాని గురించి కూడా మీకు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరితో విడివిడిగా మాట్లాడడం జరుగుతుంది ఈ కార్యక్రమం మీరు ఇంత దూరం వచ్చి మాకు చూసి ఉంటారు హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అనేది గౌరవ ఐటీ మరియు విద్యాశాఖ మంత్రి మాకు రిక్వైర్మెంట్ ఏంటంటే ఒక డైనింగ్ హాల్ అనేది రిక్వైర్మెంట్ ఉంది సార్ డైనింగ్ హాల్ టీచర్స్ యూజ్ చేస్తూ పిల్లలందరినీ కూడా దగ్గరుండి లైబ్రరీ పీరియడ్ కూడా ఉంటుంది లైబ్రరీ యూటిలైజ్ చేసుకుంటూ పిల్లలందరినీ కూడా రీడింగ్ హ్యాబిట్ని డెవలప్ చేస్తున్నాం సార్ ఈ ఇయర్ నుంచిన్నారు చిక్కి రాగి బాగానే తీసుకుంటున్నారు కానీ ఒక మిడ్ డే మీల్లో కొన్ని డేస్లో మెనూని వాళ్ళు కొంచెం అన్ ఇంట్రెస్టింగ్గా ఉంటున్నారు